Back to our YouTube channel Sweety Cherry Vlogs. Friends, మేమైతే మంచిగా ఈ రోజు మన వీడియో వచ్చేసిందంటే ఫ్రెండ్స్, మేమైతే ఊరికైతే వచ్చినాం కదా, అందుకని Home Tour అయితే తీస్తున్నాం మా అమ్మమ్మ వాళ్ళదైతే. చూడండి, లొకేషన్ మాత్రం మస్తు బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే వచ్చుకుంటుంది. మేమైతే సో ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే గేట్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వెళ్తాం అయితే మనమైతే. చూడండి, ఇక్కడైతే మా అమ్మమ్మ అయితే బాసన్లు తోముతుంది.
బాసన్లు, సంపు వాటర్.
ఇది వచ్చేసి సంపు సంపు ఫ్రెండ్స్.
మహారాణి ఇదైతే తాతమ్మ మహారాణి
సో ఫ్రెండ్స్, మా తాతమ్మ ఈమె అన్నం తింటుంది. హాయ్ బిడ్డ, హాయ్.
అది
ఇది వచ్చేసి మా మమ్మీది. మా అమ్మమ్మ అయితే వంటలు చేస్తుంది.
చూడు చూడండి.
ఇది వచ్చేసి మా అమ్మమ్మ అయితే బెండకాయ కూర చేసింది. సో ఫ్రెండ్స్, కిచెన్ అయితే ఇంత ఉంటుంది మా అమ్మమ్మది.
రండి.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా అమ్మమ్మ పూజ రూము. ఇప్పుడైతే ఇక్కడ వెళ్దాం దాండి.
చూడండి దాని ఫ్రెండ్స్,
ఇది మొత్తం కిచెన్.
ఫ్రెండ్స్ దాని
కమాన్ కమాన్ కమాన్.
చిన్న
ఇది వచ్చేసి కొంతమంది అది ఇక్కడైతే బట్టలు పెట్టుకుంటారు.
ఇల్లు అయితే గాజులు.
ఇది వచ్చి బెడ్రూమ్, డిన్నర్,
ఇది వచ్చి ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇక్కడైతే సెల్ఫ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే బట్టలు పెట్టుకుంటారు. ఇక్కడ బకెట్లు ఏమో ఉన్నాయి.
బీరువా,
బీరువాలు అయితే
ఇదేమో బీరువాలు అయితే మా అమ్మమ్మ గాజులు అవన్నీ ఉంటాయి. ఓపెన్ చేయనా? ఇక చూడండి, నావి కూడా ఉంటాయి కొన్ని. ఇక్కడైతే బిస్సర్లు, ఇవి వచ్చేసి గాజులు,
ఇంకా చూడండి, ఇదే ఈడైతే బిస్సలు.
ఇవి వచ్చేసి మా అమ్మమ్మవి చీరలు. ఇది మా అమ్మమ్మ బీరువా ఫ్రెండ్స్. ఇట్లుంటది బెడ్రూమ్ అంతా. అక్కడ పైన ఏమో ఇట్లా boxes. So friends so friends
dining table వాడట్లేదు వీళ్ళు. మా అమ్మ వాళ్ళు అయితే ఊర్లో ఉన్నారు, అందుకే వాడతలేరు, తీసి పెట్టిరు.
సో ఫ్రెండ్స్ ఇదైతే డైనింగ్ టేబుల్. కానీ మా అమ్మమ్మ వాడ మా అమ్మమ్మ హైదరాబాద్లో ఉంటుంది.
ఇది వచ్చేసి వాటర్ can.
రెండో రూమ్ ఇది.
ఇది టూ రూమ్.
ఫ్రెండ్స్ ఇది చూడండి మా మమ్మీ నా నాన్న. ఫ్రెండ్స్ ఇది కోటి బొమ్మ.
సో ఫ్రెండ్స్ ఇదైతే మా అమ్మ వాళ్ళు మా మమ్మీ పెళ్ళిది.
ఫ్రెండ్స్ ఇది కోతి బొమ్మ
ఇట్లా ఉంటుంది మా మమ్మీది. నెక్స్ట్ రూమ్ పోదాంపా.
ఇంకా ఫ్రెండ్స్ ఇది కోటి బొమ్మ. కోటి.
ఇగో ఈమైతే ప్రిన్సి. మూడో రూము, ఫోర్త్ రూమ్ పోతే అయిపోతుంది.
Come on, come on guys. Come on guys. ఇదేమో బెడ్.
బెడ్రూమ్.
దీని మీద అయితే మేము వండుకుంటా. టూ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఆడొకటి ఉంది, ఈడొకటి ఉంది.
సెల్ఫ్లు అయితే ఖాళీ.
సెల్ఫ్లు ఇక్కడ కాలు ఇక్కడ ఒకదాన్నే వండుకుంటా నేను మా అమ్మమ్మ. ఇవి వచ్చేసి మా అన్న చీ మా మామ పెళ్లి కార్డు.
ఇంకా చూడ్రి.
అప్పుడు మేము ఛానల్ పెట్టలేదు. అయ్యో ఇది మా మామ పెళ్లి మస్తు మెలుగున్నాయి.
ఇక ఇక డోర్ డోర్.
ఇది సోకేస్ అట్లా పెట్టించాం.
ఫ్రెండ్స్
సో ఫ్రెండ్స్ అయితే ఇల్లు ఇల్లు అయితే నా బాగున్నాయి
ఇంకో ఫ్యాన్ ఫ్యాన్ పైన ఫ్యాన్. స్విచ్ బోర్డ్ స్విచ్ బోర్డ్
చూపిస్తుంది ఫ్రెండ్స్. స్విచ్ బోర్డు ఇగో
అది కిటికీ.
కిటికీ తీయాలి.
ఓపెన్ చేయనా? ఇది వచ్చేసి కిట్టి ఫ్రెండ్స్ చూడండి. లేచి
ఎలా బ్యాట్.
బయట మంచిగా కనిపిస్తుంది.
బయట మొత్తం చల్లగా ఉంది.
ఫ్రెండ్స్ గాలి అయితే ఫుల్ వస్తుంది.
ఇది వచ్చేసి ఫోర్త్ రూమ్.
ఫ్రెండ్స్ మూడు బెడ్రూమ్లు ఉన్నాయి చూడండి.
వచ్చేసి బాల్కనీ. బయట అయితే చల్లగా మంచిగా ఉంది. దీని మీద అయితే వంట. ఇది వచ్చేసి బాల్కనీ. ఇక్కడ ఫోర్ రూమ్స్ ఉంటాయి ఇట్లా లైన్గా. ఇప్పుడు పైకి పోదాం పండి. సో ఫ్రెండ్స్ తిని వచ్చేసి మా పిన్ని. హాయ్ పిన్ని.
హాయ్ గైస్,
పైకి ఉందా? సో ఫ్రెండ్స్ మా
ఇవి వచ్చి మా నాయనమ్మ.
ఈమె వచ్చేసి మా నానమ్మ,
ఇగో
నానమ్మ గారు ముసలమ్మ, నానమ్మ గారు ముసలమ్మ.
మా నాన్న వాళ్ళ అమ్మ.
మా మమ్మీ చీర అయితే మడత పెడుతుంది. ఇప్పుడు పైకి అయ్యి వచ్చింది. హాయ్ చెప్పు.
చూడండి ఇప్పుడు మిద్ద.
ఇది బాత్రూము.
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి బాత్రూమ్.
బాత్రూమ్
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మిద్ద.
ఇక్కడ అంతా చెత్త లోటలు అవన్నీ ఉంటాయి. ఇది మా అమ్మ మా పచ్చడి నూరుతుంది.
పచ్చడి నూరుతుంది.
నోరుడు
అంటే మెట్లు, హ్యాట్స్ అంటే మెట్లు.
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మిద్ద.
ఇదే ఇదే
ఇక్కడ స్టెప్స్ మొత్తం ఇట్లా ఎక్కువ దాని ఫ్రెండ్స్ మీ మీద మంచి లొకేషన్.
చూడండి
గుట్టలు మాత్రం హైలైట్ ఉంటాయి ఫ్రెండ్స్. గాలి హైలైట్ వస్తుంది. ఇగో
సో ఫ్రెండ్స్ అక్కడైతే మా తాత వాళ్ళ ఇల్లు, అక్కడైతే మా అమ్మమ్మ ఉంది. హాయ్ చెప్తుంది చూడండి.
ఆర్యన్ హాయ్ చెప్పు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మస్తు పూలు ఉంటాయి. ఈ ఫ్రెండ్స్ అక్కడైతే కుక్క అయితే పొరలాడుతుంది.
నేను వచ్చి మా మరిది హాయ్ చెప్తాను.
ఇక్కడ వచ్చేసి మా మామ వాళ్ళు ఉన్నారు. ఫ్రెండ్స్
బాబాయ్
వచ్చేసి మా బాబాయ్. ఓ బాబాయ్, బాబాయ్ హాయ్ చెప్పు.
ఆ మర్చిపో పెద్దమ్మను పెద్దమ్మగా
వచ్చేసి మా అక్క. అక్కడ ఎద్దుంది ఫ్రెండ్స్, చూడండి. చెప్పరా మామ హాయ్ చెప్పు. మామ హాయ్ చెప్పు. మొత్తం కట్టి చల్లగా ఉంటది. ఇదేమో పిల్లి రూమ్, పెద్ద ఇల్లు పిల్లిది. లేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అదంతా ఇదైతే కూడా ఎక్కడం కూడా కూర్చోడా. Welcome to
పైన
ఇట్లుంటది friends.
welcome to మిథ్యా.
అదంతా చూడండి ఎంత బాగుంది లొకేషన్, గుట్టలు
ఈ కట్టెలు
ఇవన్నీ కట్టలు, మంట అవి పెట్టుకుంటారు కదా అవన్నీ కట్టలు.
పాతయి ఇల్లు తీసేసి ఇవి ఇవి మొత్తం పైన వేసేసారు.
పాతిళ్ళు తీసేసి పైన వేసేసారు.
ఫ్రెండ్స్ అనుకోండి అయితే తీసేసి ఇవన్నీ పైన వేసేసారు. అది
ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్.
ఫ్రెండ్స్ ఇదైతే వాటర్ ట్యాంక్
వాటర్ ఉన్నాయా?
అది వచ్చి మా నానమ్మ వాళ్ళ ఇల్లు.
ఉంది కదా, అది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇందాక చూపించిన కదా కింద ఫస్ట్ ఏమో
ఏది? ఇది ఈ గేటు బ్లాక్ గేట్ ఉన్నది మా నాన్నమ్మ వాళ్ళది.
అగో అది.
ఇప్పుడు కింద
బ్లూ కలర్ రేకులు చిన్నమ్మమ్మ.
కింద చూపించిన కదా వాళ్ళది బ్లాక్ది. ఈ రేకులేమో మా బాబాయ్ వాళ్ళది.
సో ఫ్రెండ్స్ బాబాయ్ వాళ్ళు నాని వాళ్ళు
ఇది ఇది వచ్చేసి మా బాబాయ్ వాళ్ళది. ఇది నాని నాని వాళ్ళది.
మిద్ద.
ఇట్లా తిని ఎమ్మట కూర్చుంటారు ఇంకా ఊర్లలో కూర్చున్నాయి.
పడతా స్వీటీ, దిగు. వద్దు స్వీటీ, చరి కరుస్తా వద్దు. వీడు వీడు వచ్చేసి మా హాయ్ హాయ్ చెప్పాలి,
ఒకటే అరుస్తుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ చెప్తాడు చెప్తాడు హాయ్ చెప్పు.
వాడే చెప్తాడు. చెప్పురా, పడతావు పడతావు
వాడు భయపడతాడు ఫ్రెండ్స్, చెప్పడు.
చెప్పురా హాయ్.
హాయ్.
చెర్రీ అట్లా ఏదు.
ఇక్కడ
ఇంకొకటి ఉంది కదా అపార్ట్మెంట్, అది వచ్చేసి police station.
Pink yellow hostel.
ఈ ఎల్లో వచ్చేసి హాస్టల్,
పింక్ ఎల్లోనేమో హాస్టల్, పింక్ దేమో police Station.
ఇది వచ్చేసి station, police station.
ఎవరైనా దొంగలు
ఈ కొనకు
స్టేషను. ఇది వచ్చేసి అంగన్వాడీ. ఇది
అనకొండ చూడండి ఫ్రెండ్స్.
అంగన్వాడీ.
కొనకు పోయి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి,
అదైతే హాస్పిటల్ ఉంటుంది. అసలు చెట్లు అడ్డా ఉన్నాయి, కనిపిస్తలేవు.
ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
సో ఫ్రెండ్స్
సబ్బుల బండి వచ్చిందంట.
సో ఫ్రెండ్స్
ఇది ఇది రెండు కిటికీలు వచ్చేసి ఇది అంగన్వాడీ.
ఫ్రెండ్స్ ఆడైతే చీకులు ఉన్నాయి. మమ్మీ ఆడ చూడు ఫ్రెండ్స్.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ వాళ్ళది. ఇక్కడ వచ్చేసి రేకులు ఇవన్నీ.
వచ్చింది మా ఊరికి.
సో ఫ్రెండ్స్ మా ఊరికి సబ్బుల బండి వచ్చింది ఫ్రెండ్స్.
ఊర్లలో వస్తాయి కదా సబ్బులు అవి.
సో ఫ్రెండ్స్ అక్కడైతే మా మమ్మీ ఉంది. ఇందాక నుంచి మా మమ్మీ వీడియో తీస్తుంది. ఇగో మేఘాలు చూడండి. సో ఫ్రెండ్స్ గాలి అయితే మస్తు వస్తుంది, గాలి అయితే మస్తు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి అక్కడైతే గుట్టలు ఉన్నాయి. ఇదంతా గుట్టలు రే.
Hi friends.
Hi friends, అదే పారే పోతున్నాయి
ఎయిటీన్ కాదయ్యా.
ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఇట్లా లొకేషన్ ఉంటుంది చూడండి. సో వీడియో అయితే ఇది. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you. So friends మా అమ్మమ్మ వాళ్ళ గోడలు అయితే సున్నం ఉంటుంది.